ఇలా warangal జిల్లా లోపల మహిళల విజయోత్సవ సభ పెడుతున్నాం. అంతకుముందు ఇక్కడనే రాహుల్ గాంధీ గారితో మీటింగ్ పెట్టాం. సికింద్రాబాద్ లో సంవత్సరం కింద మహిళలకు విజయోత్సవ సభ అని పెట్టి, మేము ప్రభుత్వం వస్తే మహిళలకు ఇది చేస్తా అది చేస్తా అని నువ్వు మాట ఇచ్చి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశావు. ఈ రోజు మహిళలకు సంబంధించిందే warangal జిల్లాలో పెట్టావు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు, మహిళల కోసం నువ్వు ఏం చేసినావు అనేది ఒక్కసారి విశ్లేషించు. ఎంత మోసం చేశావా, మహిళలకు ఆశ పెట్టావు. మహిళల కోసం 2500 ఇస్తానని చెప్పావు, ఇచ్చిందా ప్రెస్ మీడియా వాళ్ళు? ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా వచ్చే నెలలో చేసుకోండి, కళ్యాణ లక్ష్మి ఇప్పుడు వస్తుంది, తులం బంగారం వస్తుంది అని తక్కువ ఆశ పెట్టి ఒక్కరికని ఇచ్చినవా తులం బంగారం? ఏమి ఇచ్చావు? ఇవాళ ఖర్చు అంతా కూడా ఎవరి ఖర్చు? ప్రభుత్వం ఖర్చు కాదు, అది మహిళా గ్రూపుల ఖర్చు. నాకు అన్ని జిల్లా నుంచి ఫోన్లు చేస్తాను సమైక్య వాళ్ళు, మేమే వెహికల్ పెట్టుకుని రావాలట, మా దాంట్లో ఇచ్చే వెహికల్ నుంచి కిరాయి మీరే పెట్టుకోవాలి, సమైక్య గ్రూప్ నుంచే పెట్టుకోవాలి అని పీడీడీఆర్డీలు ఐకేపీ వాళ్ళను ఫోర్స్ చేసి ఇలా మహిళా సంఘాలు వాళ్ళ డబ్బులతోటి, వాళ్ళు సంపాదించిన డబ్బులతోటి తీసుకొచ్చి ఇలా మహిళల మీద భారం మోపుతున్నారు. ఏమిచ్చినావు చెప్పు, నువ్వు చెప్పిరా. అదే తీరుగా ఆడపిల్లలకు స్కూటీ వచ్చినాయా? అంటే ఎట్లా మీటింగ్ పెడుతున్నావు మహిళల మీటింగ్? ఇక్కడ డెవలప్మెంట్ చేశారు kcr గారు, వాటిని ఇవాళ ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేస్తాను. నేను ఒక్కటే అంటున్నా, ఇంత మోసం చేసి అబద్ధాలతోటి నువ్వు అధికారంకి వచ్చావు. kcr గారు చేసినవి ఒక్క స్కీమ్ కూడా నువ్వు ఇంప్లిమెంట్ చేస్తలేవు మహిళల కోసం. నేను ఒకటే అంటున్నా, మహిళలను కోటీశ్వరులను చేస్తానన్నావు. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ సపోర్ట్ తోటి ఒక్కరు కోటీశ్వరుడు అయిందని చూపెట్టు. రేపు తీసుకొచ్చారు సన్మానం చేయి, మేము చూస్తాం. సెర్ఫ్ ఉద్యోగులకు, వివోలకు, ఆర్పీలకు వేతనాలు పెంచుతానని మహిళా సంఘాలకు వీళ్ళు కోఆర్డినేషన్ చేస్తారు. నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టావు, అది ఎందుకు పెంచలే? పెంచకుండా నువ్వు ఎట్లా చేస్తున్నావు? ఇక్కడ ఒక్కటన్నా స్కూల్ పిల్లలకు వాళ్ళకు డ్రెస్సెస్ కూడా మొత్తం మహిళా సంఘాలకే అప్పుడు మేము ఇచ్చేది. మన జనగాం జిల్లాలో ఇచ్చాం, మన దగ్గర అన్ని జిల్లాలు ఇచ్చాం. దాన్ని ఎందుకు కంటిన్యూ చేస్తలేవు? దాన్ని కూడా ఆపింది. మీరు తెలుసుకోండి. నేను ఒకటే, రైతులు ఆ రోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఎట్లా ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల లోపల ఎంత ఆనందం వచ్చింది అనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. ఇలా kcr గారు ఏం చేయలేదని దయచేసి congress party వాళ్ళు అనొద్దు, రేవంత్ రెడ్డి అనొద్దు. నేను ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా, మీరంతా రైతు బిడ్డలే. kcr గారు చేయబట్టే warangal జిల్లా సస్యశ్యామలమైంది, తెలంగాణ సస్యశ్యామలమైంది. మహిళలకు ఏం చేయలే మీరు, రైతులకు ఏం చేయలే. ఎన్నో ఆశలు చెప్పి ఓట్లు సంపాదించుకున్నారు, ఆశపడ్డారు. ముసలోళ్ళు కూడా 2000 4000 వస్తుందంటే ఆశపడ్డారు, తులం బంగారం వస్తుందంటే ఆశపడ్డారు, 2500 అంటే ఆశపడ్డారు. ఏందయ్యా కల్లాలలో తడిసిన ధాన్యం. ఆ రోజు kcr గారు ప్రతి గింజ తడిసిన ధాన్యం కొన్నాడు. రైతులు అంటారు మేము పదను ఉన్నది కాబట్టి మీకు గుంటలేరు, బయట అమ్ముతానే ఉన్నది. మరి పదను ఎండబోస్తే ఏం లాభం? ఏంది ఎండబోస్తే ఏంటంటే 80 కిలోలది 60 కిలోలు అయితే బస్తా నష్టమా కాదా? 80 కిలోలు బయట అమ్ముకుంటే 2200 2300 సన్న ఓట్లకు వస్తానే అని ఇక్కడ కూడా కొంటోడు కూడా అమ్మేటోడు కూడా లేడు. ఇది వాస్తవం కాదా?